ఇంద్రసేనారెడ్డిని త్రిపుర గవర్నర్గా నియమిస్తూ ఉత్తర్వులు రావడంతో బీజేపీ శ్రేణుల్లో సంతోషం నిండుకుంది. ఎలక్షన్ టైంలో ఈ నియామకం కరెక్ట్ కాదు అంటూ కాంగ్రెస్ వ్యతిరేకిస్తున్నా ఇది రాజ్యాంగబద్ధ పదవి అని తన పదవికి కట్టుబడి త్రిపురలో తన వంతు కృషి చేస్తానంటున్నారు. ఇంద్రసేనారెడ్డితో మా ప్రతినిధి స్వప్న Face To Face.
Indrasena Reddy గారు త్రిపుర గవర్నర్గా కావడం జరిగింది. ఆయన బీజేపీకి సంబంధించి చాలా కీలకమైనటువంటి నేత. ఒకప్పుడు బీజేపీ గ్రేటర్ హైదరాబాద్కి సంబంధించి ఇంత కీలకంగా ఉందంటే ప్రధాన కారకులుగా చెప్పొచ్చు. Sir, first of all congratulations. ఎలా అనిపిస్తుంది మీకు ఈ గవర్నర్ పదవిని తీసుకోవడం?
భారతీయ జనతా పార్టీ పనిచేస్తున్నటువంటి కార్యకర్తలు అనేక సంవత్సరాలుగా పార్టీ కొరకు కృషి చేసినటువంటి వాళ్ళ యొక్క గుర్తింపు తప్పకుండా ఉంటుంది అని చెప్పి మరొకసారి ప్రూవ్ చేశారు. గతంలో అనేక పోస్టులు అనేక సందర్భాల్లో చిన్న పెద్ద అనేటువంటి విచక్షణ లేకుండా, కులమతాలతోటి ఏ సంబంధం లేకుండా ఇచ్చినటువంటి సందర్భాలు ఉన్నాయి. ఈ రాష్ట్రం నుండి అట్టడుగు నుండి వచ్చినటువంటి ఒక బంగారు లక్ష్మణ్ గారికి జాతీయ అధ్యక్షులు చేశారు. అదే రకంగా మన దగ్గర వచ్చినటువంటి డాక్టర్ లక్ష్మణ్కి రాజ్యసభ ఇచ్చారు. అదే రకంగా గతంలో పనిచేసిన గతంలో కూడా 2 రాజ్యసభ గవర్నర్ పోస్టులు ఇచ్చారు. ఈ 9 సంవత్సరాల్లో మూడో గవర్నర్ పోస్టు ఈ చిన్న తెలంగాణ రాష్ట్రానికి ఇచ్చారు. అయినా మేము పనిచేస్తున్నాము, ఇక్కడ అవకాశాలు రాలేదు, పనిచేస్తున్నటువంటి కార్యకర్తలకు గుర్తింపు ఉండాలి, ఇది చిన్న రాజ్యం అనేటువంటిది దృష్టిలో పెట్టుకొని ఇక్కడ ఈ పదవి ఇచ్చినారని అనుకున్నది. నాకు పదవి ఇవ్వటం వలన అనేక సంవత్సరాలని నుండి పార్టీని నమ్ముకున్నటువంటి కార్యకర్తలకి ఇంకా ఉత్సాహం పెరిగింది.
సార్, మీ హిస్టరీని తీసుకుంటే హోమ్ మినిస్టర్గా ఉన్నటువంటి వ్యక్తిని ఆ రోజు ఓడించడం జరిగింది. మాజీ ముఖ్యమంత్రిగా ఉన్న నాదెళ్ల భాస్కర్రావు మీద ఓడించడం జరిగింది. ప్రత్యక్ష ఎన్నికల్లో గట్టిగా పోటీ ఇచ్చారు. ఇప్పుడు ఒక రాజ్యాంగబద్ధమైన పదవి తీసుకోవడం అంటే ఆ పదవికి అంత ఉన్నటువంటి ప్రస్తుత పరిస్థితిలో ఎలాంటి ఇంపార్టెన్స్ ఉందని మీరు అనుకుంటున్నారు?
ఎన్నికల్లో కొట్లాడి గెలిచిన తర్వాత హోమ్ మినిస్టర్ మీద కావచ్చు, చీఫ్ మినిస్టర్ మీద కావచ్చు, గెలిచిన తర్వాత నాకు వీళ్ళు ఓటేశారు, వీళ్ళు ఓటేయలేదు, ఈ ప్రాంతంలో ఓటు వచ్చినాయి, ఆ ప్రాంతం రాలేదు, ఈ పోలింగ్ డబ్బాలు వచ్చినాయి, ఆ పోలింగ్ డబ్బాలు లేదు, ఈ ఊర్లో వేశారు, ఆ ఊర్లో వేయలేదు అనేటువంటిది వ్యత్యాసం ఎప్పుడు చూపెట్టలేదు. ఈ ప్రాంతం యొక్క అభివృద్ధికి నేను అన్ని రకాలుగా ఆలోచన చేశాను. ప్రాంతాలతో కానీ, కులంతో కానీ, మతంతో కానీ సంబంధం లేకుండా పనిచేశాను. అదే రకంగా అసెంబ్లీలో ఉన్నప్పుడు కానీ, జిల్లా పరిషత్తులో ఉన్నప్పుడు కానీ ప్రజా సమస్యలపైన, అది ఎడ్యుకేషన్ కావచ్చు, ఎలక్ట్రిసిటీ కావచ్చు, హెల్త్ కావచ్చు, వీటన్నిటి మీద ఏవి ప్రజలకు ఏ పని చేస్తే, ఏ నిర్ణయం తీసుకుంటే లాభం అవుతుంది అనేటువంటి దిశలో ఆలోచన చేశాను. కాబట్టి ప్రజా సమస్యలు తెలుసు, ప్రభుత్వంలో ఉన్నటువంటి అధికారులు ఏ రకంగా పనిచేస్తారు, దాన్ని ఎట్లా సాల్వ్ చేయాలని కూడా నాకు తెలుసు. కాబట్టి ఈ యొక్క అనుభవంతో గవర్నర్గా పోతున్నటువంటి దగ్గర ఆ ప్రభుత్వానికి నా యొక్క అనుభవంలో ఉన్నటువంటి నా విషయాల్ని వారికి దృష్టికి తీసుకొచ్చి ఆ ప్రాంతం యొక్క అభివృద్ధికి అన్ని రకాలుగా కృషి చేస్తాను.
సార్, ఇక తెలంగాణ విషయానికి వస్తే మీరు ప్రత్యక్షంగా కాకపోతే పరోక్షంగా మాత్రం చాలా కీలకంగా ఉన్నారు. ఇది ఎలక్షన్ టైము. ఈ టైంలో మిమ్మల్ని గవర్నర్గా సెలెక్ట్ చేయడం అనేది ఒక ఎలక్షన్ స్టంట్ లాగా కాంగ్రెస్ భావిస్తుంది. దీని గురించి మీరేం చెప్తారు?
నేను ఎన్నికల్లో పోటీ చేయకున్నా 2014 నుండి పార్టీ విజయం కొరకు 2018లో కానీ 19లో కానీ మధ్యలో వచ్చినటువంటి మున్సిపల్ ఎన్నికల్లో కానీ కీలకంగా నేను ఇచ్చేసినాను. ఇప్పుడు ఈ కీలక సమయంలో ఈ పోస్టు ఈ ఎన్నికలు అయిపోయినాక వచ్చుంటే బాగుండు కదా అనేటువంటి ఫీలింగ్ నాకుంది. ఎందుకనంటే నేను అనేక ఎలక్షన్ ఓరియంటెడ్ పనులు వీటన్నిటిని కూడా నాది మీద నేను రెస్పాన్సిబిలిటీ తీసుకున్నాను. సడన్గా ఇవన్నిటిని కూడా ఇప్పుడు మధ్యలో వదిలిపెట్టిపోతున్నానే అనేటువంటి బాధ నాకుంది.
అంటే ఇప్పుడు తెలంగాణలో ఉన్న పరిస్థితిలో మీ అనుభవం ఖచ్చితంగా అవసరం. పార్టీకి సంబంధించి ఇంటర్నల్గా చాలా కీలకంగా ఉన్నారు. ఎన్నికలకు సంబంధించి అభ్యర్థుల ఎంపికకు సంబంధించి కానీ కిషన్ రెడ్డి గారికి సలహాలు సూచనలు ఇవ్వడంలో మీరు బ్యాక్గ్రౌండ్గా ఎంత పనిచేస్తున్నారో తెలుసు. ఈ టైంలో మీరు వెళ్ళిపోతే మరి ఇక్కడ రిప్లేస్మెంట్ ఏంటి, ఎలా ఉండబోతుంది తెలంగాణ?
కేంద్ర పార్టీలో నాకు బాధ్యత ఇవ్వాలని చెప్పి వాళ్ళు అనుకున్నప్పుడు అక్కడ పోస్ట్ ఖాళీ అయింది. 9వ తారీఖు అది ఖాళీ అయింది కాబట్టి దాన్ని ఫిలప్ చేయకుండా ఖాళీగా పెట్టలేరు కాబట్టి వారు నిర్ణయం తీసుకుని ఉంటారని చెప్పి నేను అనుకుంటున్నాను. అయినా ఇక్కడ సెంట్రల్ నుండి నలుగురు ఐదుగురు మెయిన్ టీమ్ పర్సన్స్ ఉన్నారు. వాళ్ళు కొంతవరకు వర్క్ డిస్ట్రిబ్యూషన్ అయింది, మిగిలిన వర్క్ కూడా డిస్ట్రిబ్యూట్ చేస్తారు. సమర్థవంతంగా ఎన్నికల్లో విజయం సాధిస్తారని నమ్మకం నాకుంది.
ఓకే సార్, గవర్నర్ పదవిని ఒక రకంగా రాజ్యాంగబద్ధంగా ఉన్నటువంటి గవర్నర్ పదవిని ప్రస్తుతం ఉన్నటువంటి పరిస్థితుల్లో అంటే కేసీఆర్ లాంటి వాళ్ళు అసలు గవర్నరే అవసరం లేదు అంటుంటే మీరు త్రిపురకు గవర్నర్గా వెళ్ళడం, అక్కడ ఉన్న రాజకీయ పరిస్థితులు, ముందు పదవి గురించి చెప్పండి, అదేవిధంగా త్రిపురలో ఉన్న పరిస్థితి.
ఇక్కడ ఉన్నటువంటి యొక్క చంద్రశేఖరరావు ఆయన అబద్ధాలు అవాస్తవాలు ఏ పూటకు ఆ పూట పాట పాడేవాడు, ఏ రోలు కాడ ఆ రోలు పాట పాడేటువంటి వ్యక్తి ఆయన. ఆయన గతంలో కేంద్రంలో మంత్రిగా ఉన్నాడు. ఎందుకప్పుడు సజెషన్ చేయలేదు? ఎందుకు ఆ నిర్ణయాలు తీసుకోలేదు? మరి ఇప్పుడు ఆయన అధికారంలో ఉన్నప్పుడు అనేక విషయాలు అసెంబ్లీ సాక్షిగా చెప్పాడు కదా, ఏదో వీళ్ళకి ఇస్తున్నారు, దీంట్లో టీఆర్ఎస్ వాళ్ళకే ఇస్తున్నారు అని అంటే, అవును మాది రాజకీయ పార్టీ, మేము ఫక్తు రాజకీయమే చేస్తామని చెప్పి మాట్లాడినటువంటి వ్యక్తి ఆయన ఈరోజు మాకు సిద్ధులు చెప్తే ఎట్లా?
లక్ష్మణ్ గారికి, దత్తాత్రేయ గారికి, మీకు అంటే తెలంగాణలో ఉన్నటువంటి నేతలకు కీలక పదవులు ఇవ్వడం ద్వారా కేంద్ర ప్రభుత్వం ఏం చెప్పాలనుకుంటుంది, ముఖ్యంగా ఎన్డీఏ గవర్నమెంట్ సంబంధించి?
నేను కేంద్ర ప్రభుత్వం కేవలం ఇక్కడనే కాదు, ఎక్కడైనా సరే అట్టడుగునున్నటువంటి వాళ్ళ గురించి ఆలోచన చేస్తుంది. వాళ్ళ యొక్క బాగోగులు, వాళ్ళ యొక్క అభివృద్ధినే దేశాభివృద్ధి అనేటువంటి దీంట్లో నమ్మకంగా ఉన్నారు. 2014 మొట్టమొదటిసారి ఎర్రకోట మీద మాట్లాడినప్పుడు ఈ దేశంలో ఉన్నటువంటి అట్టడుగున ఉన్నటువంటి వాళ్ళకి బ్యాంక్ ఖాతాలు తెరవాలి, వాళ్ళ ఇంట్లో పొగలేనటువంటి పొయ్యినివ్వాలి, వాళ్ళ ఇంటికి వాళ్ళకి ఇండ్లు ఉండాలి, వాళ్ళకు ఒక ఇజ్జత్ గర్ అనేటువంటి దీంతో టాయిలెట్స్ కట్టించేటువంటి ఇవన్నీ కూడా రోజు వారు ఆలోచన చేశారు. అదే రకంగా ఇక్కడ కూడా పేదరికంలోకి వెళ్ళి ఒక వెనకబడినటువంటి దీంట్లోకి వెళ్ళి వచ్చినటువంటి వ్యక్తి నరేంద్ర మోడీ గారు. వారికి ఆ బాధ తెలుసు కాబట్టే ఇప్పుడు ఆ రకమైనటువంటి ఈరోజు అనేక మంది బీసీలకు ఇచ్చారు, ఎస్సీ ఎస్టీలకు ఇచ్చారు, ప్రత్యేకమైనటువంటి ప్రతిపత్తి కొన్నిటికి కల్పించారు. కాబట్టి ఇవంతా దాన్ని దృష్టిలో పెట్టుకొని వాళ్ళు ఆలోచన చేస్తారు తప్ప ఇంకోటి కాదు.
చివరిగా చెప్పండి, త్రిపురలో ఉన్న ప్రస్తుత కండిషన్స్లో అంత పరిస్థితులు అయితే త్రిపురలో మెరుగైన విధంగా లేవు. మీరు వెళ్ళి ఏం చేయబోతున్నారు అక్కడ? ఎలాంటి
నేను అక్కడ పోయినాక మళ్ళీ తిరిగి వచ్చినప్పుడు మీ ప్రశ్న అడగండి, అప్పుడు చెప్తాను.
కేవలం అక్కడ పదవి ఖాళీ అయింది కాబట్టి భర్తీ చేస్తున్నారు. దీనిలో భాగంగా నాకు ఈ పదవి రావడం చాలా సంతోషంగా ఉంది. కేసీఆర్ కానీ కాంగ్రెస్ వాళ్ళు మాట్లాడుతున్నటువంటి మాటల్ని ఎట్టి పరిస్థితుల్లోనూ సీరియస్గా తీసుకోవాల్సినటువంటి అవసరం లేదు. తెలంగాణలో కాదు ఎక్కడ ఉన్నా సరే బీజేపీ పార్టీని నమ్ముకొని చిత్తశుద్ధితో పనిచేస్తే అది కింది స్థాయి నుంచి వచ్చినటువంటి అట్టడుగు కార్యకర్తకైనా ఎవరికైనా కేంద్రంలో ఉన్నటువంటి సర్కార్, ముఖ్యంగా మోడీ గవర్నమెంట్ అనేది ఖచ్చితంగా ప్రజలకు ఎంత విధంగా న్యాయం చేస్తుందో ఆ పార్టీని నమ్ముకొని ఉన్నటువంటి వాళ్ళకు కూడా న్యాయం చేస్తుంది అనడానికి ఇది మరొక ఎగ్జాంపుల్గా ఇంద్రసేనా రెడ్డి గారు చెప్పారు. విజయ్ భరత్తో స్వప్న, రాజ్ న్యూస్, హైదరాబాద్.